హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన Narsapuramkitchenలో మన అమ్మమ్మల నాటి కాలం పరా చాలా పురాతనమైన వంట చేస్తున్నామండి. దీనికి మా ఊర్లో అయితే Pittu అంటారు, మరి మీ ప్రాంతంలో ఏమంటారో మీరు కూడా నాకు కామెంట్ చేయండి. దానికి ముందుగా మనం బియ్య రవ్వను తీసుకొని దానిలో కొబ్బరి తురుము వేసుకొని కొంచెం పించ్ సాల్ట్ లాగా వేసి కొంచెం సాల్ట్ లాగా వేసుకోవాలండి. వేసుకొని బాగా కలుపుకోవాలి. దీనికి అర లీటర్ అర కేజీ పిండికి ఒక అర లీటర్ వరకు వాటర్ పట్టిందండి నాకు. దీన్ని మనం ఇలా పిండి అనుకుంటే ఉండాలా రావాలి. దీన్ని దీన్ని కొంచెం పక్కకు పెట్టుకోవాలి. ఓ పది నిమిషాలు నానితే బాగుంటుంది. తర్వాత తెల్ల క్లాత్ ఒకటి తీసుకొని దాన్ని తడుపుకొని ఒక గిన్నె తీసుకొని దానిలో ఒక రెండు రెండు లోటాల దాకా అంటే ఒక లీటర్ వాటర్ వరకు పోయాలండి. పోసి దీన్ని మనం క్లాత్ని దానిపైన వేసి నాలుగు వైపులా చాలా గట్టిగా కట్టాలి. ఎందుకంటే మనం పైన బరువు వేస్తాం కాబట్టి దానికోసం మనం కట్టేది చాలా గట్టిగా కట్టాలి, చుట్టూ కట్టేది. దీన్ని గట్టిగా కట్టిన తర్వాత మనం కలుపుకున్న మిశ్రమం ఉంది కదా, కొంచెం నాని ఉంటుంది. దాన్ని మనకి ఎంతవరకు పడుతుందో చూసి నేనైతే అర కేజీ పిండిని కూడా రెండు ట్రిప్పులుగా వేసాను రవ్వని. మీరు ఒక ట్రిప్ వేస్తారు, ఎలా వేస్తారు మీకు వీలుని బట్టి చూసి వేసుకోండి. వేసి నాలుగు వైపులా క్లాత్తో ముడవాలి. ముడిచి దీన్ని స్టవ్ అంటించి దాని మీద గిన్నె బరువైన గిన్నె బోర్లించాలి. దీన్ని ఒక ఫార్టీ మినిట్స్ వరకు చిన్న మంట మీద ఉడకబెట్టుకోవాలి. దీన్ని ఉడికిన తర్వాత మనం మగ్గిందో లేదో నా చూసుకొని రవ్వని ఒకసారి మనం ఇలా చిదిమామంటే తెలుస్తుంది మనకి రవ్వ ఉడికింది లేనిది. ఉడికిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని బెల్లాన్ని బాగా తురుముకోవాలి. తురిమిన బెల్లాన్ని నెయ్యిని వేసి బాగా కలుపుకోవాలి. దీన్ని ఎంత బాగా కలిపితే అంత టేస్టీగా ఉంటుంది. కలిపి దీన్ని మనం సర్వ్ చేయడమే. ఇది చాలా ఆడవాళ్ళకైతే నడానికి అన్నిటికీ చాలా బలం అండి. ఇది చాలా పురాతనమైన వంట. ఇది మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి my channel.